దీని ఉద్దేశం ఏంది? గాడిదగుడ్డు అని రాశారు.
ఎవరు అయినంత వారు ప్రచారం వలన మనకి ఏడు తెలుస్తుంది?
అంటే ఇప్పుడు ఓన్లీ నువ్వు డ్రైవర్వి.
అంతే మా
అంటే ఈ ప్రచారం చేసే వాళ్ళు వాళ్ళు ఈ గాడిదగుడ్డు అని ప్రచారం చేసే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు?
మాకేం తెలుసు
ఆహా, కాదు, అంటే ఏ పార్టీ వాళ్ళు చేస్తుర్రు ఇది ఈ ప్రచారం?
వీడియోలు చూపిస్తారు, చూస్తారు, ఎవరు చూపిస్తారనేది మా అన్న మా యూట్యూబ్లో బాగా వీడియోలు చూడట్లేదు.
ఏ నేను చూడలే, అందుకే ఇప్పుడే చూసిన, పోతు పోతు చూసి ఇప్పుడు ఆపిన. అంటే గాడిదగుడ్డు అంటే ఇప్పుడు తెలంగాణ ఈ- ఈ బీజేపీ ఇచ్చింది ఏం లేదు మనకు, ఓన్లీ గాడిదగుడ్డు తప్పితే అని దీని అర్థం అదేనా కావచ్చునా? రూపాయి పంపిస్తే నలభై ఐదు పైసలు పిచ్చం నుండి విముక్తి.
నువ్వేం ఫోటో తీసుకొని ఏం చేస్తావు దాంట్లో?